మన ప్రభును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రత్యేకమైన యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలకందరికీ కూడా మా మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్యల తరపున నా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు. గడిచిన కాలమంతా కూడా ప్రభు తన సురక్షితమైన రెక్కల నీడలో మన కుటుంబాలన్నింటినీ భద్రపరిచి ఈ సెప్టెంబర్ మాసంలో పదమూడవ తారీఖున మనలందరినీ కూడా మన ప్రభు సజీవ లెక్కలో నిలువబెట్టాడు. మరొక నూతన దినాన్ని చూసేటువంటి యొక్క గొప్ప భాగ్యాన్ని, ధన్యతను ప్రభు మనకు అనుగ్రహించారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క శుభదినమున, ఈ ఉదయకాలమున కొద్ది సమయం పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందామా? దేవుని బిడ్డలారా, నేను ఓ చక్కటి వాక్యాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను ఈ శుభదినమున. ఏంటంటే యెషయా ప్రవచన గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. జాగ్రత్తగా మీరు ఆ మాటల్ని మీరు ఆలకించండి. నీవు యెహోవాయందు ఆనందించదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. చూడండి, ఇక్కడ ఒక చక్కటి వాగ్దానాన్ని మనము చదువుకున్నాం. ఆనాడు దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులతో ఈ వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, నీవు నీ దేవుడైన యెహోవాయందు ఆనందించెదవు అని అంటున్నారు. ఆ తర్వాత మరొక చక్కటి మాట ఏంటంటే, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను అని చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. చూడండి, ఈ యొక్క సెప్టెంబర్ మాసములో ఎందరైతే ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నారో దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరితో కూడా నా ప్రభు ప్రవచనాత్మకంగా ఆయన మీతో కూడా చేస్తున్నటువంటి ఒక చక్కటి వాగ్దానం ఏమిటి అని అంటే, నా ప్రభు అంటున్నాడు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను మిమ్ములను ఎక్కించెదను అని ఆయన ప్రవచనాత్మకంగా ఈ దినమున ఆయన నీతో నాతో మనందరితో కూడా ఒక నిబంధన చేస్తున్నారు, ఒక వాగ్దానం చేస్తున్నారు. అయితే గమనించండి, ఈ యొక్క వాగ్దానాన్ని మన దైనందిన జీవితంలో మనం ఎప్పుడు స్వతంత్రించుకుంటాం, ఎప్పుడు ఆయన మనల్ని దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తాడు అని మనం చూచినట్లయితే, దేవుని బిడ్డలారా, ఈ యొక్క అధ్యాయంలోనే మనం యాభై ఎనిమిదవ అధ్యాయంలో మనం పదమూడవ వాక్య భాగంలో మనం చూచినట్లయితే, ఎప్పుడు ఆయన దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తాడో ఆయన కొన్ని మాటలు అక్కడ చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏంటి అని అంటే, ఆ మాటలు నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఏంటంటే ఆ మాటలు, నా యొక్క విశ్రాంతి దినమున మీరు వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరుకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవా యెహోవాకు ప్రతిష్ఠిత మనియు ఘనమైనదియు అనుకొని దాని నీవు ఘనముగా ఆచరించిన ఎడలా అని అంటాడు. అంటే ఈ రోజున నీవైనా నేనైనా మన దైనందిక జీవితాలలో ఆ నిన్నైనా నన్నైనా మనల్ని మన ప్రభు దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి ఎక్కించాలి అనంటే మనకు ఉండవలసినటువంటి ఒక శ్రేష్టమైన ఆ లక్షణం ఏమిటి అనంటే అనంటే ఈ పదమూడవ వాక్య భాగములో ప్రభు చెప్తున్నాడు ఏమన్నంటే, విశ్రాంతి దినమునట మనము ఆచరించాలి అన్నట. అంటే ఆదివారపు పునరుత్థాన దినమును మనము అది యెహోవాకు ప్రతిష్ఠితమైనటువంటి దినము అని చెప్పి దానిని మనము ఘనముగా ఆచరించినప్పుడు ఆ దినమున మనము వ్యాపారాలు చేయకుండా, ఆ దినమున మనము మన సొంత పనులు చేయకుండా, మనకిష్టమైనటువంటి పనులు చేయకుండా, ఆ దినమున మనము లోక వార్తలు మనము మాట్లాడుకోకుండా, ఎవరైతే ఆదివార ఆదివారం పునరుత్థాన దినమును అది యెహోవాకు ప్రతిష్ఠితమైనటువంటి దినము అని ఎంచి దానిని దానిని ఘనముగా ఎంచి దానిని శ్రద్ధాభక్తులతో ఆచరిస్తారో దేవుని బిడలారా, అలాంటి వారినే నా దేవుడు దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి ఎక్కిస్తాడు తున్నాడు. అయితే చూడండి దేవుని బిడలారా, ఈ యొక్క వాక్య భాగంలో ఆ ఈ యొక్క వాక్య భాగంలో మీరు చూచినట్లయితే దేశము యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను మిమ్మల్ని ఎక్కిస్తాను అంటున్నాడు. అంటే దాన్ని మనం ఎలా తీసుకోవాలి? దేశం యొక్క అని అంటున్నాడు కదా, దానిని బట్టి మన దేశములో ఉన్నతమైనటువంటి స్థలాలు, ఎత్తైనటువంటి స్థలాలు చాలా ఉన్నాయి. ఇటు మనం జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ ప్రాంతాలకి మనం వెళ్తే హిమాలయ పర్వతాలు మనకు కనబడతాయి. ఆ తర్వాత చెన్నైకి మనం వెళ్తే చెన్నైలో రెడ్ హిల్స్ మనకు కనబడతాయి. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లోనే మనం చూచినట్లయితే దేవుని ప్రియులారా, విశాఖపట్నంలో కైలాసగిరి అనేటువంటి ఆ యొక్క ఎత్తైనటువంటి పర్వతం అనేది కూడా మనం చూస్తాం. అంటే గమనించండి, అంటే ఆ ఆ దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నేను మిమ్మల్ని ఎక్కిస్తాను అని అంటే ఆ హిమాలయాల హిమాలయ పర్వతాల మీదకి మనల్ని ఎక్కిస్తానన్నా దాని అర్థం. దాన్ని మనం ఎలా తీసుకోవాలి అని దేశం యొక్క ఉన్నత స్థలములు అని అంటే ఏంటి? చూడండి, వాక్యములో ప్రాముఖ్యంగా మనం మూడు మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని మనం చూస్తాం. మొట్టమొదటిగా అక్షరం మనం చూస్తాం, రెండవదిగా మనం గమనిస్తే అలంకారం మనం చూస్తాం, మూడవదిగా మర్మం మర్మాన్ని మనము చూస్తాం. ఆ దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను మిమ్మల్ని ఎక్కిస్తాను అని అంటే దానిని మనము ఆ అక్షరంగా మనము తీసుకోకూడదు. దేశం యొక్క ఉన్నత స్థలములు అంటే దాని అర్థం ఏమిటి అని అంటే దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఈ యొక్క ఉన్నత స్థలములను గూర్చి నేను ధ్యానించినప్పుడు ఈ ఉన్నత స్థలములను గూర్చి మూడు విషయాలు నాకు కనబడ్డాయి. ఒకటి వచ్చేసి నెగిటివ్, ఆ తర్వాత మిగతా రెండు వచ్చేసి పాజిటివ్. మొదటిగా నేను నెగిటివ్ గూర్చి నేను మీతో చెప్తాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి.
మనము ఈ యొక్క దినవృత్తాంతాలు తల అలాగనే రాజుల పుస్తకాల్ని మనం చూచినట్లయితే అనేక మంది రాజులు దేశాల్ని పరిపాలించేందుకు వచ్చినటువంటి ఆ యొక్క ప్రారంభపు దినాల్లో మనం చూచినట్లయితే వారి యొక్క జీవిత విధానాలు ఎలా ఉన్నాయి అని మనం చూచినట్లయితే దేవుని బిడ్డలారా, వారు రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఆ యొక్క ప్రారంభములో అంతకుముందు పరిపాలించినటువంటి వారు దేశం యొక్క వారి దేశం యొక్క ఉన్నత స్థలముల మీద కొన్ని విగ్రహాల్ని నిలిపి ప్రజల్ని విగ్రహారాధన వైపు పురికొలిపినప్పుడు, రాజులు పురికొలిపినప్పుడు ఆ దేశాన్ని ఏలుబడి చేసేందుకు వచ్చినటువంటి ఆ ప్రారంభంలో మరికొంతమంది రాజులు ఏం చేశారు అని అంటే ఆ ఉన్నత స్థలములో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహాల్ని పడగొట్టినట్లు, మా తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వారికి పోయే కాలం అనేది వచ్చిన తర్వాత మరలా ఏ రాజులైతే ఆ యొక్క ఉన్నత స్థలముల మీద ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహాల్ని పడగొట్టారో అదే ఆ రాజులే మరలా ఉన్నత స్థలముల మీద విగ్రహాల్ని నిలిపి ఆ ప్రజల్ని ఆ మరలా విగ్రహారాధన వైపు పురికొలిపినట్లుగా మనం చూస్తాం మనం చూస్తాం దేవుని బిడ్డలారా. ఆ యొక్క ఆ పరిస్థితుల్ని ఆకాశమందున్నటువంటి దేవాది దేవుడు చూచి ఆ యొక్క ఉన్నత స్థలముల మీద జరిగినటువంటి ఆ యొక్క విగ్రహారాధనని దేనిని దేనితో పోల్చాడు అని అంటే వ్యభిచారముతో పోల్చినట్లుగా మనం చూస్తాం. అందుకనే ఒక రాజు ఏం చేశాడు అని అంటే ఏకంగా తను రాజు అయినటువంటి ఆ యొక్క ప్రారంభంలో అసలు ఈ యొక్క ఉన్నత స్థలముల మీద విగ్రహాలే లేకుండా చేస్తే దానిని బట్టి ఆ విగ్రహారాధన అనేదే జరగదు కదా, దేశంలో దేశాన్ని దేవుడు ఎప్పుడు శపించడు కదా అన్న రాజు ఏకంగా ఏం చేశాడంటే ఉన్నత స్థలములనే పడగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ యొక్క ఉన్నత స్థలములలో ఏం జరిగింది అని అంటే ఆ విగ్రహ ఆరాధన జరిగింది. దాని ద్వారా ప్రజలు అనేక మంది శాపానికి గురైనట్లుగా మనం చూస్తున్నాం. అయితే చూడండి, ఇది నెగిటివ్. అయితే నేను పాజిటివ్గా రెండు విషయాలు నేను మీతో పంచుకుంటాను. ఏంటి అని అంటే, మనం ఈ పరిశుద్ధ గ్రంథం అనేటువంటి బైబిల్లో బైబిల్నే మనం చదువుకుంటూ వెళ్తే దేవుని బిడలారా చూడండి, మన దేవుడు ఉన్నాడు కదా, ఆయన యొక్క నివాస స్థలం ఎక్కడా అని మనం చూచినట్లయితే యెషయా ప్రవచన గ్రంథంలోనే ఒక చోట రాయబడి ఉంటుంది. మరి ఎవరూ కూడా సమీపించరానటువంటి తేజస్సులో ఆయన అమరత్వం కలిగినటువంటి వాడై ఉన్నత స్థలములో మన దేవుడు నివాసం చేసే వాడట. అంటే చూడండి, మన దేవునికి ఆ నివాస స్థలం అనేది ఒకటి ఉంది. అది ఎక్కడ అనంటే ఆయన ఆకాశ మండలములో ఉన్నత స్థలములో నివాసం చేసేవాడు అని పరిశుద్ధ గ్రంథం అనేటువంటి బైబిల్ మనకు చెప్తుంది దేవుని బిడలారా. అందుకే మీరు గమనించండి, ఒక రోజున హిజ్కియా అనేటువంటి యొక్క రాజు మరణకరమైనటువంటి రోగము చేత పీడించబడుతున్నటువంటి ఆ సందర్భములో దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమని ప్రార్థన చేస్తాడు అని అంటే, అయ్యా ఇదిగో ఉన్నత స్థలముల వైపు నీ నా చేతులు చాపి నేను నీకు మొరపెడుతున్నాను, ఆకాశమందు నా ఆకాశం వైపు నా చేతులు చాపి నేను మొరపెడుతున్నాను, దయచేసి ఒక్కసారి నన్ను నీవు జ్ఞాపకం చేసుకొని నా యొక్క వ్యాధి బాధల్లో నుంచి నన్ను విడిపించమని చెప్పి మొరపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అంటే చూడని కూడా ఉన్నత స్థలమును గురించి మూడవదిగా నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటి ఆ యొక్క విషయము అని అంటే, దేవుని బిడ్డలారా, మనము మనం ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లోనే మనం చూచినట్లయితే ఇర్మియా పుస్తకం పదిహేడవ అధ్యాయం పన్నెండవ వాక్య భాగములో ఒక చక్కటి మాట ఉంటుంది. ఏంటి అనంటే, ఉన్నత స్థలమునందు సింహాసనము మొదటి నుండి మా పరిశుద్ధ మా పరిశుద్ధ ఆలయ స్థానము అని అంటున్నాడు. ఉన్నత స్థలము నందు మహిమగల సింహాసనము మొదటి నుండి మా పరిశుద్ధ ఆలయ స్థానము అంటున్నాడు. అంటే గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రవక్త అయినటువంటి ఇర్మియా గారు అంటున్నారు ఏమన్నంటే, ఉన్నత స్థలమట స్థలమునందు మహిమ కలిగినటువంటి ఆయన సింహాసనములు ఉన్నాయట. ఆ ఉన్నత స్థలము మొదటి నుండి నీ పరిశుద్ధ ఆలయమే అని అంటున్నాడు. ఆ ఉన్నత స్థలము మొదటి నుండి మీ పరిశుద్ధ ఆలయమే అని అంటున్నాడు. అంటే ఈ రోజున గమనించండి, ఉన్నత స్థలము అనగా ఏమిటి అనంటే దేవుని మందిరమే ఉన్నత స్థలమని ఈ రోజున మనం గుర్తించాలి. ప్రభు చెప్తున్నాడు మనతో ఏమని అనంటే, ఈ వాగ్దానం చేస్తున్నాడు ఈ దినమున, దేశము యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను మిమ్ములను ఎక్కిస్తాను అని చెప్పి. దేశం యొక్క ఉన్నత స్థలములు అనగా దాని అర్థం ఏమిటి అని అంటే, ఏదో హిమాలయాల పర్వతాల మీద మనల్ని తీసుకెళ్ళి అక్కడ కూర్చుండ పెడతాననేది కాదు, కానీ దాన్ని మనం అక్షరంగా మనం తీసుకోకూడదు. దాన్ని మనము ఎలా తీసుకోవాలంటే, మనం దానిని ఆత్మీయంగా మనం తీసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఉన్నత స్థలంలో నేను మిమ్మల్ని ఎక్కిస్తాను అని అంటే, ఉన్నత స్థలము అనగా మొదటి నుండి ఆయన పరిశుద్ధ ఆలయమే ఉన్నత స్థలము. స్థలముల మీదకి నేను మిమ్మల్ని ఎక్కిస్తాను అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, దేవుని మందిరంలో నేను మిమ్మల్ని నాటుతానని దాని అర్థం. దేవుని బిడ్డలారా, ఆ దేవుని మందిరంలో నేను నిన్ను నాటుతాను అని చెప్పేసి దాని అర్థము. ఎందుకని ఆ దేవుని మందిరంలో ఆయన మనల్ని నాటాలనుకుంటున్నాడు? దానికి గల కారణం ఏమిటి అని మనం చూచినట్లయితే బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఏంటి ఆ మాట అంటే, కీర్తనాకారుడు ఇలా అంటాడు, తొంభై రెండవ కీర్తన పదమూడవ చరణములో ఏమంటాడంటే, యెహోవా మందిరములో నాటబడిన వారట, యెహోవా నాటబడిన వారై వారు దేవుని ఆవరణములో వర్ధిల్లుతారు అని. అంటే ఈ రోజున చూడండి, ఎందుకు దేవుడు మనల్ని ఆయన మందిరములో నాటాలనుకుంటున్నాడు? నా దానికి గల కారణం ఏంటి అని అంటే, దేవుని మందిరములో ఎవరైతే నాటబడతారో కీర్తనాకారుడు అంటున్నాడు ఏమనంటే, వారట వర్ధిల్లుతారట. వారట ఏమవుతారట? అందరు చెప్పండి, వర్ధిల్లుతారట. చూడండి, ఈ రోజున మీ దైనందిక జీవితాలలో మీరు ఆర్థికంగా వర్ధిల్లాలని కోరుకుంటున్నారా? ఆరోగ్యపరంగా మీరు వర్ధిల్లాలని కోరుకుంటున్నారా? మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలలో, చేతి పనులలో, ఉద్యోగాలలో, సేవా రంగములో, వ్యవసాయ రంగములో ఈ రోజున అన్ని విషయాలలో మీరు వర్ధిల్లాలని కోరుకుంటూ ఉన్నట్లయితే దేవుని బిడలారా, మనము దేవుని మందిరములో మందిరానికి వస్తే సరిపోదు, కానీ దేవుని మందిరములో మనము నాటబడాలి. ఆ దేవుని మందిరములో ఎవరైతే నాటబడతారో చూడండి, వారు వర్ధిల్లుతారట. అందుకే ప్రభు మీ జీవితాల, మన దైనందిక జీవితాలలో మనం అన్ని విషయాలలో వర్ధిల్లాలని కోరుకున్నటువంటి వాడై ఈ దినమున ఆయన వాగ్దానం చేస్తున్నాడు మనతో. ఏమన్నంటే, దేశము యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను మిమ్మల్ని ఎక్కిస్తాను అని. ఉన్నత స్థలములు అనగా ఆయన పరిశుద్ధ ఆలయమే ఉన్నత స్థలము. ఆ పరిశుద్ధ ఆలయమే ఉన్నత స్థలము. చూడండి, ఆ ఆ ఆలయములో మనల్ని మన ప్రభు మనల్ని నాటుతానంటున్నాడు. ఎందుకు అనంటే, నాటబడుట ద్వారా మన జీవితములో మనం అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతాము, వర్ధిల్లుతాము. ఈ రోజున ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ దైనందిక జీవితాలలో ఒకసారి మీ యొక్క జీవితాల్ని మీరు ఒకసారి మీరు పరీక్షించుకోనండి. మీరు వెళ్తున్నారు మందిరాలకి, మంచిదే. ఈ రోజున ఆ మందిరములో, ఆ ఏ మందిరానికైతే మీరు వెళ్తున్నారో ఆ మందిరములో మీరు నాటబడినటువంటి వారై నా నాటబడినటువంటి వారుగా మీరు ఉంటున్నారా? మందిరానికి వస్తున్నటువంటి వ్యక్తులుగా మీరు ఉంటున్నారా? ఈ రోజున దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన దేవుని బిడలమైనటువంటి మన పట్ల ఏమిటి అనంటే, మనము మన దేవుని మందిరంకి కేవలం రావడం మాత్రమే కాదు, కానీ దేవుని ఆశ ఏమిటంటే ఆ మందిరములో మనము నాటబడాలి అన్నది దేవుని యొక్క ఆలోచన. ఎందుకు అనంటే నాటబడిన వారే వర్ధిల్లుతారు కాబట్టి. హల్లెలూయా! నాటబడిన వారే వర్ధిల్లుతారు కాబట్టి. కొన్నిసార్లు శ్రమలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, ఇబ్బందులు అనేవి మనల్ని చుట్టుముట్టినప్పుడు ఈ రోజున దేవుని మందిరాల్ని మనము ఆ మందిరానికి మనం రాకుండా ఆగిపోతున్నామా? ఈ రోజున సేవకులు మనల్ని గద్దించినప్పుడు, సేవకులు మనల్ని హెచ్చరించినప్పుడు, బుద్ధి మాటలు చెప్పినప్పుడు ఈ రోజున దేవుని మందిరానికి రాకుండా ఆగిపోతున్నామా? లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లోనైనా నా దేవుని మందిరములో నాటబడినటువంటి అనుభవాల్లో మన జీవితాలు నడిపించబడుతున్నాయా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. దేవుడు ఈ దినమున మీతో చేస్తున్న వాగ్దానం, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను మిమ్మును ఎక్కించెదను, ఎక్కించెదను. ఈ మాటలు నా ప్రభు మీ జీవితంలో ఫలభరితంగా మార్చునుగాక. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడమైన తండ్రి, మా నిత్యాశ్రయ దుర్గమ, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఈ సెప్టెంబర్ మాసంలో పద్నాలుగు పదమూడవ తారీఖున ప్రభువ మీరు మాకు అనుగ్రహించిన తండ్రి పదమూ పద్నాలుగవ తారీఖున మీరు మాకు అనుగ్రహించిన ఈ విలువైన మాటలను బట్టి మీకు స్తోత్రం. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నేను మిమ్మల్ని ఎక్కించదనని వాగ్దానం చేశారు తండ్రి. ఉన్నత స్థలం అంటే మొదటి నుండి నీ పరిశుద్ధ ఆలయమే అని, మీ ఆలయములో మేము నాటబడినటువంటి వారమై ఉండాలని ప్రభువా, ఎందుకు అన్నట్టే వర్ధిల్లుతామని తండ్రి నాయన మా జీవితంలో అందుకే వర్ధిల్లాలని కోరుకున్నటువంటి వారై ఆ యొక్క ఉన్నత స్థలములలో మమ్మల్ని మీరు నాటాలని దినమున మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి పట్ల మీరు పరిపూర్ణంగా నెరవేర్చి తండ్రి దినమంతా మీ బిడ్డలకు తోడుగా ఉండి వెళ్తున్న ప్రతి మార్గాల్లో క్షేమాన్ని అనుగ్రహించి మీ బిడ్డలు చేస్తున్నటువంటి చేతి పనులను కూడా మీరు దీవించి నడిపించమని మాకు ఇచ్చినటువంటి విలువైన ఈ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.